హాయ్ అండి, ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలు. ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ వత్తండి. నేను చేసే వీడియోలు కొన్ని కొత్త కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్లు వస్తుంటుంది. ఇది నేను చూపించేది పెద్ద గరుకు చెట్టమ్మ. దీంతో ఆరు రకాల చెట్లు కలిస్తేనే మనకు ఒరిజినల్ ప్యూర్ Marugu Mandu అనేది తయారు చేయబడుతుంది. ఈ Marugu Mandu చాలా మీకు మంచితనానికి మాత్రమే వాడండి, చెడుతనానికి మాత్రం అసలు వాడమాకండి. ఈ Marugu Mandu ఎవరికి ఉపయోగిస్తారంటే భార్యాభర్తల మధ్యలో కూడా ఉన్న, అత్త కోడల మధ్యలో కూడా ఉన్న, లవర్స్ విడిపోయి ఉన్న, మీ పిల్లలు మీ మాట వినకుండా ఉన్న వాళ్ళకి Marugu Mandu అనేది పెడితే వాడు ఎలాంటోడైనా కానీ, ఎంత మొండోడైనా కానీ, ఎంత కఠినమోడైనా కానీ ఇరవై నాలుగు గంటల నుంచి మూడే మూడు రోజుల్లో మీ వశం కావడం అనేది జరుగుతుంది. ఈ Marugu Mandu పెట్టేటప్పుడు ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా పెట్టాలి. పెట్టినట్టయితే మీ కట్టు ఇరవై నాలుగు గంటల నుంచి మూడే మూడు రోజుల్లో మీకు ఎలాంటి ఓడైనా కానీ, ఎంత మొండోడైనా కానీ మీ వశం కావడం అనేది జరుగుతుంది. ఈ Marugu Mandu వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ కానీ ప్రాణహాని కానీ ఉండదు. ఈ Marugu Mandu పెట్టే విధానం మీకు తెలియకుండా ఉంటే నాకు ఫోన్ చేయండి. నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారం పెట్టినట్టయితే మీకు హండ్రెడ్.